అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. ఒకరికొకరు తినిపించుకుంటున్న ఫొటోస్ ఆమె మొబైల్లో క్లిక్ మనిపించింది. అక్షయ్ వాళ్ళు చూస్తుండగానే భూమి పెదవులకి అంటిన స్వీట్ని నాలుకతో లిక్ చేశాడు. హో అంటూ అరిచి ఆ స్టిల్ని ఆమె మొబైల్లో బంధించింది అఖిల. భూమి ఇబ్బందిగా తల తిప్పేసుకుంది. సో స్వీట్ అన్నాడు ఆమె చెవిలో. అక్షయ్ని చూసి తల కిందకి దించింది భూమి. భూమి, నీ చేతులతో కాఫీ తీసుకురామా అని చెప్పగానే సరే అంటూ తలూపి కిచెన్లోకి వెళ్ళింది భూమి. ఏంటి అలా అరుస్తున్నావు? నువ్వు అరిచేది వాడు చూసుంటే అన్నయ్య చేతిలో నీకుండేది అనింది వసుంధర. అదేంటి, అన్నయ్య వదిన చూడ్డానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, ఆ మాత్రం ఎనర్జీ వాళ్లకు ఇవ్వకపోతే ఎలా అనింది అక్కి. ఏడ్చావులే, వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేయక. ఎందుకు? నేను వదినతో మాట్లాడాలి. వదిన నాకు చాలా బాగా నచ్చింది. చెబుతుంటే అర్థం కావట్లేదా? కొన్ని రోజులు వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండవే. అన్నయ్య బయటకు వెళ్ళాక అప్పుడు వదినతో మాట్లాడదు గాని. ఎందుకు మమ్మీ? నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు అని అర్థమవుతోంది. వదిన కాఫీ తెచ్చే వరకు ఇక్కడే ఉండు, కిచెన్లోకి వెళ్ళావంటే కాళ్ళు విరగ్గొడతాను అనింది. ఏంటో ఈ మమ్మీ ఏది తిన్నగా చెప్పదు. సరే కానీ పిన్ని వాళ్ళు ఎప్పుడొస్తారు? చాలా బోరింగ్గా ఉంది. రేపు మార్నింగ్ వస్తానంది. ఈరోజు వదిన వచ్చిందని చెప్పలేకపోయావా? తనకి సర్ప్రైజ్ ఇద్దాంలే, నాకు చెప్పలేదని ఫీల్ అవుతుందేమో. మీ అన్నయ్య పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఆ విషయం మనకు ఇప్పుడు చెప్పాడు. మనమేమైనా ఫీల్ అయ్యామా అది ఫీల్ అవ్వడానికి? అంతేలే అంటూ మొబైల్లో చాటింగ్ చేస్తూ ఉంది భూమి. మిల్క్ గిన్నెలో పోసి వేడి చేస్తుండగా ఒక్కసారిగా ఆమె నడుముని చుట్టేశాడు అక్షయ్. ఉలిక్కిపడింది. ఎందుకంతలా టెన్షన్ పడతావు? నిన్ను పట్టుకునేది నేనే కదా అంటూ ఆమె మెడపై పెదవులతో రాస్తుంటే ఒంట్లో ఏదేదో జరిగిపోతోంది. చేతిలో ఉన్న కాఫీ పౌడర్ కింద పడేసింది భూమి. అలర్ట్గా ఉన్న అక్షయ్ టక్కున దాన్ని అందుకున్నాడు. చూసుకోవాలి కదా, కింద పడితే ఆ రాక్షసి మామ్ పరిగెత్తుకుంటూ వచ్చేవారు. నువ్వు కావాలనే వేశావని నా డౌట్ అన్నాడు ఆమెను మరింత దగ్గరికి అదుముకుంటూ. నోరు తెరిచింది భూమి. మీరు దూరం జరగండి, మీరు టచ్ చేస్తుంటే నాకు ఎలాగో అవుతుంది అనింది చిన్నగా. ఎలా అవుతుంది? ప్లీజ్ సార్ అన్నది మళ్ళీ. వదలను, నాకు ఇలాగే బాగుంది. ఇన్నేళ్ళుగా నాకు దూరంగా వెళ్ళిపోయావు. అన్ని రోజులు నువ్వు కనబడకపోయేసరికి పిచ్చివాన్నైపోయా. అసలు నేను నేనులా లేను తెలుసా, చాలా డల్ అయిపోయాను. ఇప్పుడు నాకు చికావ్. ఇక నిన్ను క్షణం కూడా ఎందుకు వదిలిపెడతానో చెప్పు. కనీసం కాఫీ పెట్టే వరకైనా ఆగండి సార్. కాఫీ పెట్టే వరకు ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ ఆగడం నా వల్ల కాదు అంటూనే బాబు చేతులు ఖాళీగా ఉండక ఆమె నడుముని చేతులతో భుజాలని మెల్లగా తడుముతూ ఉన్నాడు. ఒంట్లో నరాలు జివ్వుమంటున్నాయి అతడి స్పర్శకి. భూమిలో చేంజెస్కి నవ్వుకుంటున్నాడు అక్షయ్. బావుందా అన్నాడు చెవిలో. అతని మాయలో ఉన్న భూమి అనింది. తమరి సరసాలు ఆపి మాకు కాఫీ తీసుకొస్తారా లేదా అనింది వసుంధర వాళ్ళని చూడకుండా. ఆమె వాయిస్కి ఉలిక్కిపడి టక్కున దూరం జరిగాడు అక్షయ్. భూమి భయపడి కాఫీ బౌల్ని ఆమె చేయి మీద పడేసుకుంది. వేడి వేడి కాఫీ ఆమె చెయ్యి మీద పడగానే ఆ అంటూ అరిచింది. భూమి అంటూ అరిచి ఆమెను అతని వైపుకు తిప్పుకొని నోటితో గాలి ఊదుతున్నాడు అక్షయ్. అమ్మ భూమి అంటూ కంగారుగా లోపలికి వచ్చింది వసుంధర. కాఫీ సుర్రుమనగానే నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. ఆమె కన్నీళ్లు అక్షయ్ చేతి మీద పడుతుంటే తలెత్తి భూమి కళ్ళలోకి చూశాడు. నిండు కుండలుగా తలపిస్తున్నాయి. ఆమె కన్నీటిని పెదవులతో తుడిచి ఆమెను గుండెలకి హత్తుకొని చెయ్యి తీసుకొని ట్యాప్ కింద పెట్టాడు. చల్లటి నీళ్లు ఆమె చేతి మీద పడగానే హాయిగా అనిపించింది భూమికి. ఏంటి మామ్, వచ్చి రాగానే దానికి పని చెబుతున్నావా? ఇంట్లో ఇంతమంది మేడ్స్ ఉన్నారు, రోజు కాఫీ వాళ్లతోనే కదా పెట్టించుకునేది, కొత్తగా భూమిని ఎందుకు పెట్టమన్నావు అంటూ అరిచి భూమిని తీసుకుని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కొడుకుని కొడుకు మాటలను చూసి నోటి మీద వేలేసుకుంది వసుంధర. కోడలి మీద ఇంత ప్రేమ పెట్టుకొని అన్ని సంవత్సరాలు ఎందుకు దూరంగా ఉన్నారు అన్న ఆలోచనలో పడిపోయింది. ఏమైంది మామ్ అంటూ కంగారుగా లోపలికి వచ్చింది అఖిల. వదిన కాఫీ పెడుతుంటే యాక్సిడెంట్గా మీద పడిపోయింది, బాగా కాలిందా అంటూ అక్షయ్ ఉన్న రూమ్ వైపు అడుగులు వేస్తుంటే అక్కి అన్నయ్య చూసుకుంటాడు కదా, నీకెందుకు, కిందకి వచ్చాక చూద్దువు, ఇక్కడే ఉండు అంటూ గదిమింది వసుంధర. అసలేంటి మామ్, నన్ను వదినతో మాట్లాడనివ్వట్లేదు అని గునుక్కుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది అక్కి. ఆయింట్మెంట్ తీసి కాలిన ప్లేస్లో అప్లై చేస్తూ పెయిన్ ఎలా ఉంది అన్నాడు. అతని కళ్ళల్లో కంగారు చూస్తున్న భూమికి ఆశ్చర్యం అనిపించింది. అప్పుడే శాడిజం చూపిస్తాడు, అప్పుడే ప్రేమ చూపిస్తాడు, అసలేంటి తను అర్థం కావట్లేదు అని ఆలోచనలో పడింది. చెప్పరా ఎలా ఉంది, కాస్త పెయిన్ తగ్గిందా అనగానే తగ్గింది అన్నట్లు తలూపింది. ఆమె చేతిని దగ్గరికి తీసుకుని నోటితో గాలి ఊదుతూ చిన్నగా నిమురుతూ ఉన్నాడు. నిజంగా ఇతను నన్ను లవ్ చేస్తున్నాడా లేక ఇదంతా నాటకమా, అసలేం అర్థం కాకుండా ఉందే, ఎందుకైనా మంచిది వీటితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ అతడి చేతిలో ఉన్న ఆమె చేతిని లాక్కోవడానికి చూస్తుంటే వదలట్లేదు అక్షయ్. ఏమైంది అన్నాడు. కాసేపు రెస్ట్ తీసుకుంటాను అనింది. ఓకే పడుకో అన్నాడు. భూమి బెడ్ మీద పడుకుంటున్నావా? అవును. అక్కడ కాదు ఇక్కడ అంటూ అక్షయ్ బెడ్ మీద పడుకొని అతని గుండెల మీద పడుకోమన్నట్లు చూపించాడు. గుడ్లు పెద్దవి చేసుకొని అయోమయంగా చూస్తూ ఉంది భూమి. ఏంటలా చూస్తున్నావు, పడుకో అంటూ మళ్ళీ చూపించాడు. లేదు నేను బెడ్ మీద పడుకుంటాను అంటూ చూపించింది. ఆమె అలా అనగానే నెక్స్ట్ సెకండ్లో బాబు గుండెలపై చేరింది భూమి. అమాంతం ఎత్తి అతడి మీద పడుకోబెట్టుకున్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. నోరు తెరుచుకొని చూస్తూ ఉంది భూమి.
పడుకో, నా మాటకి రివర్స్ చెబితే నాలోని శాడిస్ట్ గాడు బయటకొస్తాడు. నేను చెప్పింది నువ్వు చేయాలంతే అంటూ ఆమె చేతిని జాగ్రత్తగా పట్టుకొని ఇంకో చేత్తో ఆమె వీపుని తడుముతుంటే వయస్సు కదా, ఏదేదో అవుతోంది భూమికి. ప్లీజ్ అన్నది కష్టంగా. దేనికి ప్లీజ్? మీరిలా చేయకండి, నాకేదేదో అవుతోంది అన్నది. ఏమవుతుంది? అది చెప్పడానికి రావట్లేదు. నేను చెప్పనా? ఫీలింగ్స్ వస్తున్నాయా? వస్తే రానివ్వు. నా మీద ఫీలింగ్స్ ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే నేను నిన్ను టెస్ట్ చేయాలి కదా అంటున్న అతని మాటలకి కరెంట్ షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. తలెత్తి, ఏంటి బేబీ అలా చూస్తున్నావు? నేను ఇలా టచ్ చేస్తుంటే నీకు ఫీలింగ్స్ వస్తున్నాయా లేదా అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఫీలింగ్స్ వస్తున్నాయంటే నా టచ్ని నువ్వు ఫీల్ అవుతున్నావు. నేను ఎంత నిన్ను బాధ పెట్టినా నువ్వు నన్ను ఇష్టపడతావని, నా మీద కోపం లేదని అర్థం. ఒకవేళ నేను టచ్ చేస్తున్నా నీకు ఫీలింగ్స్ రాలేదనుకో, నా మీద చాలా కోపం ఉందని, నేనంటే ఇష్టం లేదని అర్థం. నీకు ఏదేదో అవుతుంది అంటే నా మీద ఫీలింగ్స్ వస్తున్నాయేమో, ఎమరైట్ అన్నాడు. ఇప్పుడు భూమి ఏం చెప్పాలి? ఫీలింగ్స్ వస్తున్నాయనా లేక లేవు అనా? తన ఫీలింగ్ కూడా అదే. ఏం చెప్పాలో అర్థం కాక అతన్ని అలాగే చూస్తూ ఉంది. ఆమె నడుం పట్టి ఇంకా పైకి లాక్కొని ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకొని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, నిజం చెప్పదని నేను ముట్టుకుంటే నీకు ఫీలింగ్స్ వస్తున్నాయా లేదా? ఇలా చెప్పకుండా ఉంటే నేనేమనుకోవాలి? సరే మళ్ళీ ట్రై చేస్తా, అప్పుడు చెప్పు అంటూ ఆమె ఊరిస్తున్న పెదాలని నాలుకతో లిక్ చేసి టక్కున అందుకొని ఆమెని కిందకి టర్న్ చేసి అతను మీద చేరాడు. అతని చేతులతో ఆమె బాడీ పార్ట్స్ని ఎక్కడెక్కడా తడుముతుంటే ఒంట్లో నరాలు జివ్వుమని లాగుతున్నాయి. మొదటిసారి మగాడి స్పర్శ కదా, పైగా వయసులో ఉన్నారు ఇద్దరు. భూమికి ఏదేదో అవుతుంటే మైమరుపుగా కళ్ళు మూసేసింది. పెదవులు వీడి ఆమె చెంపల మీదకి అలాగే అవే పెదాలని మెడవంపులోకి తీసుకొస్తూ మెడపై చిన్నగా పంటిగాటు పెట్టాడు. ఆ పంటిగాటు కూడా ఆమె ఫీలింగ్స్ని ఇంకా పెంచుతుంటే అతడి వీపుని చుట్టేసింది భూమి. అక్షయ్ ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఆమె ఎదపై ముద్దు పెట్టి లవ్ బైట్ చేశాడు. ఆమె ఫీలింగ్స్ని లెక్కగడుతున్నాడు. అతని చర్యని అక్కడే ఆపి భూమి కళ్ళు మూసుకొని మెలకలు తిరుగుతూ పెదాలని కొరుక్కుంటూ ఉంది. అతడికి అర్థమైంది ఆమె ఫీల్ అవుతోందని. ఆమె ఫేస్ని హోల్డ్ చేసి నుదుటి మీద కిస్ చేశాడు. అప్పుడు కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్న అక్షయ్ని చూడగానే సిగ్గుతో కళ్ళు కిందకి దించింది. కళ్ళపై ముద్దు పెట్టి, ఇప్పుడు చెప్పు, నా టచ్ని ఫీల్ అయ్యావా? ప్లీజ్ సార్, నాకు సిగ్గేస్తోంది, మీరు ఇలా డైరెక్ట్గా అడుగుతుంటే అనింది. నా ముందు ఎందుకు సిగ్గు? నేను నీ మొగుణ్ణే కదా, మొగుడు దగ్గర ఎవరైనా సిగ్గుపడతారా? పౌరుషంగా కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ, మొగుడు దగ్గర సిగ్గుపడకపోతే పరాయి వాళ్ళ దగ్గర సిగ్గుపడతారా అనింది. ఆ మాటకి నవ్వాడు అక్షయ్. అయితే నా టచ్ని ఫీల్ అయ్యావన్నమాట.
మీరు నా భర్త. మీరు నాకు ఇష్టం లేకపోయినా ఈ తాళిని ఏనాడు బరువు అని నేను ఫీల్ అవ్వలేదు, బాధ్యత అనుకున్నాను. మీరు నన్ను ఎంత టార్చర్ చేసినా, ఎంత బాధ పెట్టినా, ఎంత కష్టపెట్టినా, మీరు అవునన్నా కాదన్నా మీరు నా భర్త. నేను ఏ స్థాయిలో ఉన్నా నా భర్త కాళ్ళ దగ్గరే నా జీవితం. నాకు జాబ్ ఉందన్న అహంకారం, నేను సీఈఓ అన్న అహంకారం నాకు లేదు. మీకు నచ్చకపోతే ఇప్పుడే ఈ క్షణమే సీఈఓ పోస్టు నుండి తప్పుకుంటా. నా కంపెనీ మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. మీరు నన్ను అవమానించినా కానీ మిమ్మల్ని నేను ప్రేమించాను. ఎంతగానో బాధ పెట్టారు, అయినా కానీ నా మనసు నిండా నిండిపోయారు అంటున్న భూమి మాటలకి ఆమె మీద ఉన్న వాడల్లా పైకి లేచి క్లాప్స్ కొడుతూ, శభాష్ పెళ్ళాం, ఎంత బాగా నటిస్తున్నావో. నిజం, నీ నటన నాకు చాలా బాగా నచ్చింది. అసలు నీ నటనకి ఆస్కర్ అవార్డు కూడా పనికిరాదు అన్నాడు సర్కాస్టింగ్గా నవ్వుతూ. ఆశ్చర్యపోలేదు భూమి, అతను నమ్మడని ఆమె కూడా తెలుసు. బెడ్ మీద నుండి లేచి కూర్చొని, మీరు నమ్మరని నాకు తెలుసు సార్. నా ప్రేమ నిజమని నిరూపించుకోవడానికి ఏం చేయమంటారో చెప్పండి. ఏం చెప్పినా చేస్తావా? చేస్తాను. ఏం చెప్పినా? ఏం చెప్పినా చేస్తాను. అయితే ఇప్పుడే ఈ క్షణమే నాతో పడుకో, నా మీద ప్రేమ ఉందని నమ్ముతాను అన్న క్షణంలో ఆమె ఒంటి మీద ఉన్న పైటని తప్పించింది. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నాడు అక్షయ్. అలా చేస్తుందని అనుకోలేదు భూమి. నిజంగా నా పెళ్ళాం అన్నాడు. ఇంకా డౌట్గా ఉందా అంటూ అతడి కాలర్ పట్టి ఆమె మీదకి లాక్కుంది. ఇంకేం చేయమంటారు సార్? నీ ఇష్టం, నన్ను నమ్మించాలంటే నన్ను ఏదైనా చేసుకో అన్నాడు. భూమి అతని కిందకి టర్న్ చేసి అక్షయ్ మీద చేరి అతని షర్టు బటన్స్ రిమూవ్ చేస్తూ ఉంది. సడన్గా ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. షర్టుని తప్పించి వేళ్లతో తడుముతూ చూస్తూ ఉంది భూమి. ఏమైంది పిల్లాంస్ అలా చూస్తున్నావు? నీకు నేనంటే ఇంత ప్రాణమా అనింది కన్నీళ్లతో. లేదు పిల్లాం అన్నాడు అక్షయ్. మరేంటిది అంటూ అక్షయ్ గుండెల మీదున్న భూమి టాటూని వేలతో తడుముతూ అనింది. ఇది జస్ట్ ఫర్ ఫన్ అన్నాడు నార్మల్గా. నో, నేను నమ్మను. సరదాకి వేయించుకోవడానికి నా పేరే దొరికిందా? వేరే ఎవరివైనా వేయించుకోవచ్చు కదా. వాళ్ళతో నాకేంటి పిల్లాం, నాకు నువ్వు కదా కావాలి. అలాంటప్పుడు నేనంటే ఇష్టం ఉన్నట్లే కదా. లేదు పెళ్ళాంస్, కోపం, నువ్వంటే చాలా కోపం. నీ మీద కోపం పెరగడానికి ఈ టాటూ వేయించుకున్నాను అంటున్న అక్షయ్ని అయోమయంగా చూస్తూ ఉంది. అర్థం కాలేదా? భూమి అని ఒక్కో లెటర్ రాస్తుంటే గుండెని చీల్చినంత బాధ. ఆ బాధలో నీ మీద పగ, ప్రతీకారం, కోపం అన్నీ పెరుగుతున్నాయి. అది కదా మజా. చాలా కిక్కొచ్చింది, మజా వచ్చింది. నీ మీద కోపం మరింత రెట్టింపైంది. ఆ రోజు డే మొత్తం హాయిగా అనిపించింది. ఆ డేని చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎవ్రీడే అలాగే ఉంటే బావుండు అనిపించింది. మళ్ళీ ఈరోజు ఇలా నా గుండెల మీద నిన్ను చూస్తుంటే మజా ఆగయా అన్నాడు స్మైల్ చేస్తూ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.